బాపట్ల జిల్లా చీరాల బాపనమ్మ కళ్యాణ మండపంలో బ్యాంక్ అధికారులతో డిఎస్పీ ఎండి మొయిన్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో చీరాల నియోజకవర్గంలోని పలు బ్యాంకుల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ బ్యాంక్ అధికారులు తమ బ్యాంక్ సెక్యూరిటీ, సీసీ కెమెరాల పర్యవేక్షణ, పలు భద్రతా అంశాలపై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై చర్చించడం జరిగిందని, బ్యాంకుల వద్ద అనుమానిత వ్యక్తులు సంచరిస్తే పోలీసులకు సమాచారం తెలియజేయాలని తెలిపారు.
ఇట్ట చేద్దాం అట్ట చేద్దాం అనేది ఏం చేయాలి, దేంతో ఎక్కడికి వెళ్ళొచ్చాడు, ఈ వారం రోజుల్లో బయటికి వెళ్ళి ఇవన్నీ వెరిఫై చేస్తాం. అంటే మీరు పర్సనల్ మీ ఒక్కరే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్, మీ బంధువులు, మీ బయట ఎవరైనా. చాలా స్పీడ్గా వచ్చింది, నన్ను కూడా గుద్దపోయింది. నేను కొద్దిగా అరిచి ఏందమ్మా ఈ టైంలో అంటే 6 o'clock అరిచాను, ఆ అమ్మాయి వెళ్ళిపోయిందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఎటు వెళ్ళిందంటే చూసేటప్పటికీ ఆ అమ్మాయి ఒక side Muthoot Muthoot fast Shriram finance, Shriram finance, Shriram finance. Okay, అందరూ అయిపోయారా? మనం ఏంటంటే పబ్లిక్ కోసం పనిచేస్తా ఉన్నాం, అందరికీ తెలుసు విషయం.
HDFC main branch CBN bank Chirala.
okay, కనబడింది. అంటే యాక్చువల్గా ఆ విలేజ్ నుంచి విలేజ్ రోడ్లోకి వెళ్తుంది. కానీ మాకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరంటే ఇన్స్టిట్యూషన్స్ అందరితో కలిపి ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. దీని యొక్క ప్రధాన కారణం ఏంటంటే మన ఏరియాలో ఈ బ్యాంకుల్లో కానీ ఎన్బిఎఫ్సి ఫైనాన్స్ దాంట్లో కానీ ఎక్కడా కూడా ఎటువంటి నేరాలు జరగకుండా, దొంగతనాలు జరగకుండా చూసుకోవటం ఒకటి. తర్వాత ఆయా బ్యాంకుల్లో కానీ ఆ సంస్థల్లో కానీ సెక్యూరిటీ ఏర్పాట్లు ఏ రకంగా ఉన్నాయి అంటే సీసీ కెమెరాస్ ఉన్నాయా లేదా, అట్లాగే అలారం సిస్టమ్ పనిచేస్తుందా లేదా, అట్లాగే సెక్యూరిటీ అరేంజ్మెంట్, సెక్యూరిటీ గార్డులు కానీ అలాంటివి ఉన్నాయా లేదా అని చెప్పేసి వాళ్ళందరితో మీటింగ్ పెట్టి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మేము చెప్పడం జరిగింది. అట్లాగే మేము బ్యాంక్ సంబంధించిన అధికారులంతా రావడం జరిగింది. వాళ్ళు కూడా మేము చెప్పిన సూచనలు పాటించి వాళ్ళ యొక్క సీసీ క్యామ్స్ కానీ అలారం సిస్టమ్స్ కానీ చెక్ చేసుకుంటామని, వాళ్ళ ఏరియాలో వాళ్ళ బ్యాంకుల్లో వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్లో ఎక్కడా కూడా ఎటువంటి నేరాలు జరగకుండా చూసుకుంటామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అట్లాగే మేము వాళ్ళు పాటించాల్సిన విషయాలు, చూసుకోవాల్సిన విషయాలు, అట్లాగే వాళ్ళు తీసుకోవాల్సిన security, safety and security measures కూడా వాళ్ళకి మేము సూచనలు చేశాము. అవన్నీ వాళ్ళందరికీ వ్రాతపూర్వకంగా మేము నోటీసులు కూడా జారీ చేస్తాము. ఇప్పుడు ఆ నోటీసులు తీసుకుని వాళ్ళు దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకోవాలని మేము కోరుకుంటాము.